దైవలీలలు ఎంత విచిత్రమైనటువంటివి ద విల్ అండ్ ద మిస్టరీ ఆఫ్ గాడ్ అప్పుడు చెప్పాడు భాగవతం లోపల చిత్రంబులు ద పెక్యులియర్ త్రైలోక పవిత్రంబులు సీక్రెట్ టు ఆల్ త్రీ వర్ల్డ్స్ ఉజనాల విత్తంబులు ద ఆర్ వెరీ సన్ మిత్రంబులు ద సో మునిజన వన పౌత్రంబులు ద టు బి అప్రిషియేట్ బై సెయింట్ చారిత్రంబులు అన్నాడు దట్ ఇస్ ది అండ్ ద విల్ ద స్టోరీ ఆఫ్ విష్ణు ఇంకొక చిన్న విచిత్రం ఈ శరీరంతో జరిగినటువంటిది చెప్తున్నాను నేను ఎప్పుడు ఎవరికి నేను చెప్పలేదు భగవాన్ నేను భుజించే సమయంలో అంతా కూడా గృహం అక్కడికి వచ్చేటువంటిది మదర్

భగవాన్ వాజ్ ఇన్వైటెడ్ టు వన్ ప్లేస్ ఆ ఇన్వైట్ చేసినటువంటి వాళ్ళు దేనికోసం చేశారు నాకు విషం పెట్టి చంపాలా అని వై వై హావ్ ద ఇన్వైటెడ్ హిమ్ టు పాయిజన్ భగవాన్ దినదినానికి పెరిగిపోతుండేది మహత్తరము ద నేమ్ హస్ బీన్ స్ప్రెడింగ్ ఫార్ అండ్ వై ఈ ప్రశాంతి నిలయం లోపల ఈ ఒక చిన్న గ్రామం లోపల ఇంత పెద్ద మందిరాలు ఎక్కడ కడతారు ఇన్ ఎ స్మాల్ హామ్లెట్ లైక్ దిస్ హౌ డు ఎక్స్‌పెక్ట్ బిగ్ మాన్షన్స్ అండ్ మందిరాలు ఇన్ని నో లోకమైనటువంటి భూహలంతా వేసుకుంటూ వచ్చారు అండ్ దే థింకింగ్ ఇన్ ద వరల్డ్లీ ప్లేన్

హీ టోల్డ్ మదర్ ఈశ్వరమ్మ చెప్పి నువ్వేం భయపడవద్దు డోంట్ బి అఫ్రైడ్ ఆఫ్ ది సిచ్యువేషన్ నేను సుబ్బమ్మ కూడా చెప్పాను భగవాన్ టోల్డ్ సుబ్బమ్మ ఆల్సో చూసుకుంటారు జస్ట్ వెయిట్ హీ సేడ్ నువ్వేం భయపడవద్దు అన్న డోంట్ బి అఫ్రైడ్ ఆఫ్ ది థింగ్ సరే అక్కడ నుంచి వచ్చేటప్పటికి నురుగు రావటము బాడీ అంత బ్లూ కావటము ఇదంతా జరిగింది ఆఫ్టర్ దట్ ద హోల్ బాడీ టర్న్ బ్లూ అండ్ ద ఫోమ్ స్టార్టెడ్ కమింగ్ అవుట్ సెలైవ్ స్టార్ట్ కమింగ్ అవుట్ నేను చెప్పాను ఈశ్వరమ్మకు నువ్వు చేయి త్రిప్పు అన్నాను అండ్ భగవాన్ టోలీశ్వరమా జస్ట్ టర్న్ ది హ్యాండ్ ఆమె ఏదో చేయి తిప్పమనింది అన్నీ టూ తిప్పింది ఐమా అండ్ శ్రీ వెంటన్ మూవింగ్ హరోన్ హ్యాండ్ తిప్పినప్పటికి విభూతి వచ్చేసేసింది ఆ జే రపియర్డ్ విభూతి ఇన్ ఆర్ హ్యాండ్ చాలా భయపడిపోయింది వెరీ మచ్ అఫ్రెయిట్ దిస్ మమ్మీ ఏమిటి ఇది స్వామి తిప్తే వస్తుండే అధికారి నేను తిప్తే రావటం ఏమిటి స్వామి కెన్ క్రియేట్ విభూతి బై వేవ్ ఈస్ కొద్దిసేపు ఆమెకు ఆ పవర్ ఇచ్చేవి భగవాన్ కంఫర్ట్ దట్ పవర్ దట్ మూమెంట్ ఆర్ దాని నీళ్ళలో వేసి నాకు త్రాపింది అండ్ దట్ విభూతి వాస్ పుట్ దేర్ ఇన్ టంబ్లర్ ఆఫ్ వాటర్ అండ్ వాటర్ వాస్ గివెన్ అండ్ ఎవ్రీథింగ్ వాస్ రెక్టిఫైడ్ మేము పూరము పాత మందిరంలో ఉండినప్పుడు నిత్యము మనం చిత్రావతికి పోయేటువంటి వాళ్ళం హిందూస్ గుడ్ ఓల్డ్ డేస్ వెన్ భగవాన్ స్టేడ్ ఇన్ పాథ మందిర్ హి టు గో టు చిత్రావతికి పోతూ చిత్రావతికి పోయేది పిల్లలందరూ వచ్చేటువంటి వాళ్ళు ఆల్ బాయ్స్ యూస్ టు సరౌండ్ హి అప్పుడు స్టూడెంట్స్ లేరు దేర్ వర్ నో స్టూడెంట్స్ ర్మా పిల్లలు మాత్రమే ఉండేటువంటి వాళ్ళు అండ్ ఓన్లీ ది బాయ్స్ ఆఫ్ ది విలేజ్ వర్ దే చెప్పండి మీరు మీరు ఒక్క నిమిషం అంతకడను ఒక ముద్ద చేసుకోండి అని చెప్పే దే కలెక్ట్ ది sand at one place కొన్నా కుప్పా మాదిరి చేసుకోండి అండ్ మేక్ ఇట్ ఏ స్మాల్ హీప్ ఆ కుప్పలో మీకు ఏది కావాలో అని వెతుక్కోండి అనేది వాటెవర్ యూ వాంట్ యూ సెర్చ్ ఫర్ అండ్ యూల్ గెట్ ఇట్దేర్ ముగర్ పెన్సిల్ కావాలనే వాళ్ళు పెన్ కావాలనేవాడు ఇంకోటి లడ్డు కావాలనేవాడు పర్సన్ అన్ని వారి వారికి బాధ్యము వారికి తెలియదు కాబట్టి ఇట్లాంటివంతా కోరుతూ వచ్చారు ఈచ్ వన్ స్టార్ట్ డిజైరింగ్ ఇన్ ఈస్ ఓన్ వే అవన్నీ వాళ్ళకి వచ్చేసేసినాయి కుడ్ గెట్ అవుట్ ఆఫ్ ది సైండ్ ఈ విధంగా వచ్చిన తర్వాత నేను ఇంకా వాళ్ళ రావాలి పాత మందిరానికి అండ్ ద హావ్ టు కమ్ బ్యాక్ టు ఓల్డ్ మందిర్ పాత మందిర్ స్వామి పోయే లోపలే మేము ముందుగా పోయి హారతి ఇవ్వాలా అని కుప్పం సుశీలమ్మ ఆమె బిడ్డ ఆమె చెల్లెలు కుమారమ్మ అని పుస్తకం కూడా రాసింది మీరు తెలుసును అన్యదా శరణం నాస్తే నేను బుక్ కూడా రాసింది ఆమె దేర్ వర్ టూ అట్ దట్ టైం కుమారమ్మ హూ రోట్ దట్ బుక్ అన్యదా శరణం నాస్తి ఆంక్యులమ్మా వాళ్ళు ఇటు పరిగెత్తి వచ్చేసి స్టాండ్ ద ర్యాంక్ టూ ది పాతమంద ఏంటి స్వామి వచ్చి తప్పటికి హారతి ఇవ్వాలా బికాజ్ దే వాంట్ టు గివ్ హారతి బై ది టై ఎవ్వరు లేదు మంత్రిమంతా లాక్ చేశాము హోల్ మంత్రి వజ్ లాక్డ్ అని వాళ్ళు పరిగెత్తి వస్తున్నారు దే కేమ్ రన్నింగ్ ఆల్ ద డిస్టన్స్ పరిగెత్తి వస్తుంటే నేను సుబ్బమ్మకు శైక్ చేశారు భగవాన్ సిగ్నల్ సుబ్బమ్మ ఆల్రెడీ వాళ్ళని వెలుకునేట్టేసి బ్రష్ దమ్ పుట్ దమ్ శైని ముందు పో సుబ్బమ్మ ప్రొసీడ్

కలిపే లో ఆ సర్పాయి నాగేశ్వర సాయి సాగేశ్వరీంగ్ ఈ పిలిచేటప్పటికి వీళ్ళంతా పరిగెత్తి వచ్చారు ఇన్ ది మెయిన్ టైమ్ ది టూ కేమ్ రన్నింగ్ ఆలోపరి మేము అందరం వచ్చేసేసాం అండ్ ఆల్ అదర్స్ రీచ్ ద స్పాట్ అప్పుడు ఈమ ధైర్యం చేసి అన్నిటిలోన భగవంతుడు ఉన్నాడు స్వామి చెప్తున్నాడు ప్రతి జీవిలో కూడాను భగవంతుడే ప్రతి ప్రాణిలోన భగవంతుడే అని దాన్ని పట్టింది ఆమె ఈ లో నేను వచ్చాను ఏం సుబ్బమ్మా చె సూత్రధారి అంటే చాలా పుణ్యాత్పురాలు కరణం సుబమాయిస్ ఎ వర్చుయస్ లేడీ మహా అదృష్టవంతురాలు షి ఇస్ హైలీ లక్కీ వన్ మోదటి నుంచి సేవ చేస్తూ వచ్చింది హస్ బీన్ సర్వింగ్ స్వామి నాకే కాదు నా కోసం వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను వంటలు వండటము వారికి వండిపెట్టుకొంటం షి సర్వ్డ్ ఆల్ డివోటీస్ షి కుక్డ్ ఫర్ దెమ్ బంధువులందరూ ఆమెకి విరోధమైనారు ఇన్ ఫ్యాక్ట్ ఆల్ హర్ రిలేటివ్స్ స్టాండ్ అగైన్స్ హాన చెప్పింది నాకు ఎవరు నాకు అక్కర్లేదు షి సెడ్ ఐ డోంట్ వాంట్ ఎనీ నాకు ఒక్క సాయిబాబూంటే నాకు చాలు

నో డిజైన్ పోయినటువంటి వారితో నాకేం పని ఉంది హావింగ్ హీ లెఫ్ట్ వాడు ప్రాప్తి లేదు వెళ్ళిపోయినారు అండ్ హీ లెఫ్ట్ దిస్ వరల్డ్ నాకు ప్రాప్తి ఉంది నేను ఉండి నేను మిమ్మల్ని సేవిస్తున్నాను ఐ యామ్ లక్కీ వన్ దేర్ఫోర్ ఐ యామ్ సర్వింగ్ యు నౌ నేను ఒక తూర్ని చూడాలని ఆ కొరత కూడా తీరిపోతుంది అన్నాను భగవాన్ సెడ్ ఇఫ్ యు వాంట్ టు సీ హిమ్ వెల్ యు విల్ బి ఏబుల్ టు సీ హిమ్ నౌ కొంచెం అట్లా బయటికి పో అన్నాను హి జస్ట్ జస్ట్ గో అవుట్ ఫర్ ఎ మినిట్ బయట నుంచి అక్కడ పోతే మునగ చెట్టు ఒకటి వేసుకొని ఉంది ఆయన పాపం అండ్ దేర్ దేర్

కమలమ్మ ఇస్ హియర్ రైట్ నౌ ఇన్ అవర్ అప్పుడు కమలమ్మ మీరు పోయి చూడండి భగవాన్ సార్ కమలమ్మ యూ గో అండ్ సీ నేను ఆ రూపమే నేను చూడను ఈజ్ ఐ డోంట్ వాంట్ టు గో देयर ఎట్ ఆల్ అండ్ సీ సామే దగ్గర ఉచి చెరిపోయినారు నాకు ఈ రూపాలంత నాకు అక్కర్లేదు ఐ డోంట్ వాంట్ దేస్ ఫార్మ్స్ ఒక్క తూరి పోయి చూచిరా అన్నాను ఇజ్ ఇట్ జస్ట్ వన్స్ యూ గో అండ్ సీ ఆవి போய் చూచేటప్పటికి హాట్ కాఫీ తాగుతున్నాడు బై టైం దిస్ లేడీ వెంటెడ్ ఇట్స్ సా షీ సా హర్ హస్బెండ్ ఈవి విధంగా వారు బ్రతికినప్పుడు ఏ ఏ చర్యలు చేస్తున్నారో ఆయా చర్యలు అంతా కూడా వీళ్ళకి కనిపించాయి దే కుడ్ సీ ఆల్ సీన్ ఆఫ్ ది రిలేటింగ్ దిస్ నారాయణ రావు వాట్ హీ వాస్ డూయింగ్ వైల్ హీ వాస్ అలాయ్